Parents, J E E aspirants and parents, welcome back to my channel. మరి N T A second session, April second session అయితే అన్ని తప్పుల తడకగా అయితే చేసేసింది, చేసినట్టు వార్తా కథనం అయితే ఉంది. మరి ఆల్రెడీ ఇక్కడ స్టూడెంట్ చెప్పినట్టు fair exam is the least student expect. మనకి స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేసేది ఫెయిర్గా ఎగ్జామినేషన్ కండక్ట్ చేయమని చెప్తున్నాము. రెస్పాన్స్ షీట్లో అయితే భారీగా ఎర్రర్స్ ఉన్నాయండి. మీ యొక్క రెస్పాన్స్ షీట్ని ఒకసారి చెక్ చేసుకోండి. రెస్పాన్స్ షీట్లో candidate have been claiming that response sheet didn't accurately capture. Suppose accurate capture ఒక ఒక స్టూడెంట్ యాభై స్టూ యాభై క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తేనంట మరి నలభై క్వశ్చన్సే కనపడుతున్నాయి అంట. అంటే ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి డెబ్బై రెండు క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే జీరో క్వశ్చన్స్ అసలు ఆన్సరే కనపడుతుంది. అంటే రికార్డింగ్ సరిగా లేదు ఎన్టీఏ వాళ్ళు. మరి అది ఎందుకు జరిగిందో మిస్టేక్స్, మరి దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేస్తారో చూద్దాం. మరి కొంతమంది అయితే అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, chaos erupted N T A is provisional answer key అంటే candidate response sheet for joint entrance with candidate aligning glaring discrepancies in both documents. అదేవిధంగా మరి ఆన్సర్కి, ప్రొవిజనల్ ఆన్సర్కి అదేవిధంగా రెస్పాన్స్ షీట్ కూడా మ్యాచ్ అవ్వట్లేదంట. They claiming the response sheet didn't accurately capture or reflect the number of questions attempted or answer answers mark during the exam. Suppose నేను యాభై క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే నలభై క్వశ్చన్స్ కనబడతాం, ఎట్లా జరుగుతుందంట. They further alleged that several answers in the provisional answer key are factually incorrect. మరి ఆన్సర్ కీలో కొన్ని ఇన్కరెక్ట్గా ఉన్నాయి. అది ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. To recall, the N T A released response sheet for the J E E Main twenty twenty five session two, which was conducted between ఏడో తారీఖు తొమ్మిది ఏప్రిల్ పన్నెండు. Following discovery of these discrepancies, many aspirants, their parents took the X Twitter అకౌంట్కి and other social media platform to raise the awareness of the urging to N T A to take the action. According to the report, Times of India report, the nine questions in the, already మనం చెప్పాం కదా, నైన్ క్వశ్చన్స్ అమ్మ, నైన్ క్వశ్చన్స్, తొమ్మిది questions, to nine questions in the exam from the mathematics, physics, chemistry, those are under డిస్ప్యూట్లో ఉండే. నైన్ క్వశ్చన్స్కి తొమ్మిది క్వశ్చన్స్కి మనకి డ్రాప్ బోనస్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ నైన్ క్వశ్చన్స్ చెప్పాం కదా, ఇంతకుముందు జస్ట్ వీడియో చేశాను. మరి అదేవిధంగా expert says while disputed questions in the J E E answer key are regular occurrence. అంటే అంటే ఏ జనవరి సెషన్లో కూడా డిస్ప్యూట్స్ వచ్చినాయి, అది నార్మల్. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రాబ్లం వల్ల ఏంటంటే the inclusion of answer from the response sheet at the such massive scale unprecedented. అంటే ఆన్సర్ చేసిన రికార్డు కాల సరిగా. Many aspirants told me the only half number of questions have been attempted captured in their response sheet, said Purnima Lodha Kaur, J E E mentor and further of founder of J E E one.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్వశ్చన్స్ ఇక్కడ వీళ్ళు ఎక్స్లో trading of J E E Main response sheet is different from the what student actual filled cases plus lot of answers wrongly then. ఇక్కడ ఒక ఒక అతను మరి ఇక్కడ ప్రమోద్ కమత్ అంట. ఇక్కడ ఇతను ఇంటి my my daughter attempted డెబ్బై సెవెంటీ వన్ క్వశ్చన్స్ వాళ్ళ అమ్మాయి కూతురు అటెంప్ట్ చేస్తే during submission it is showed seventy one attempted question. Submit చేసేటప్పుడు డెబ్బై ఒకటి చూపించిందంట డెబ్బై ఐదుకి. Now response sheet is it is showing all questions as unanswered, అంటే జీరో చూపిస్తుంది. మరి దీనికి ఏమి N T A is playing with future of children, no response on the email. ఇది పదమూడో తారీఖున కూడా రావటం అయితే జరిగింది. ఇట్లాగా మరి ఇక్కడ చూడండి, my daughter attempted ఒకళ్ళు ఇక్కడ స్టూడెంట్స్ కొంతమంది మై అంటే మీ యొక్క రెస్పాన్స్ షీట్లో మీరు కరెక్ట్గా ఉన్నాయా లేదా మన తెలుగు వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటానికి వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా మరి ఎన్టీఏ వాళ్ళకి అప్డేట్ చేయటం కానీ మరి ఇమీడియట్గా వాళ్ళకి ఏదో ఒకటి మనకి మనకి రిజల్ట్స్ పదిహేడో తారీఖు ఉంది కాబట్టి మనకి రెండు మూడు గంటల్లో నాలుగు గంటలు ఏమైనా మిరాకిల్ జరుగుతాయో మనకు తెలియదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే my daughter attempted fifty questions but it is showing forty eight, అంటే what about ఇరవై రెండు క్వశ్చన్స్ ఏమైపోయినాయి, కాకెత్తుకెళ్ళిపోయింది. ఇక్కడ so many questions showing wrong attempt, we will mail to N T A for this blunder, I'm very worried for the దీనికి వరీడ్. ఇది క్యాండిడేట్ డిస్ట్రెస్. ఇక్కడ చూసినట్టయితే this widespread issue aspirants all over India. Under N T A వాళ్ళు అసలు సమాధానం ఇట్లాదంట. అన్న N T A unresponsive to add insult N T A has released no official clarification. I sent a mail to వాళ్ళైతే రెస్పాండ్ అవ్వటం లేదు. అది స్టూడెంట్స్ మరి చూడండి, మీ యొక్క వాటిల్లో కూడా ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయా లేదా. ఎన్టీఏ వాళ్ళు అయితే మరి ఈ విధంగా ఉంది. మరి ఎన్టీఏ వాళ్ళు ఇంకో దానికి ఇచ్చారు, మరి ఒకటి ఆన్సర్ అయితే ఇచ్చారు, దానికి ఒక్కసారి చూద్దాం. మరి ఫైనల్గా ఎన్టీఏ వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. N T A responds to student concern over inaccurate J E E Main twenty two ఆన్సర్కి pledges transparent reviews and check how to raise objections and key dates. వీళ్ళు రెస్పాండ్ అవటమే జరిగింది ఇవాళ పదహారు పదిహేను. N T A followed the transparent exam. వాళ్ళు ఏం చెప్తారు, మేము ట్రాన్స్పరెంట్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఫాలో అయ్యామని వాళ్ళు చెప్తున్నారు కథలు. Allow the candidate to view their recorded response as soon as the provisional answer key release. N T A consider every challenge to provisional answer with utmost seriousness. ఇది పదిహేను ఇవాళ పదహారు ఒకటి official clarification from N T A. In address these కానీ N T A అంటే డెడికేటెడ్ మెయింటైన్ ఫెయిర్నెస్ ట్రాన్స్పరెంట్ అని వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. Although the the official X former Twitter account N T A assured all submitted challenge undergo thorough review. N T A treats each objection almost seriously, encouraging participate challenges process. Recently any discrepancies. మరి ఇది వాళ్ళైతే ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్టీఏ వాడు ఇచ్చాడు ఆల్రెడీ. మేము transparent, N T A always follow the transparent examination. ఇక్కడ పదిహేను process which allows candidates to view their recorded response as soon as provisional. ఇంక ఇదే స్టోరీ చెప్తున్నారు. ఇట్లా ఉందా మా ఎన్టీఏ వాళ్ళు అయితే మేము కూడా బాగానే చెప్తున్నాం అంటున్నారు. మరి ఆల్ the best student. మరి ఈ యొక్క మీ యొక్క రెస్పాన్స్ షీట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. All the best, thank you, bye.